ఇవాళ చిలకలూరుపేటలో విడదల రజనీ గారు గత చరిత్రలో ఇక్కడ ఒక కమ్మోళ్ళు అయితేనే గెలుస్తారు, ఇంకెవరు రావటానికి లేదు అని పెత్తనాలు వాళ్ళయే. మనోళ్ళు ఏం చేసేవాళ్ళంటే పోయి గేట్ల కాడ నుంచునేవాడు మన నాయకులు. మేము చూసాం మా పరిస్థితి గతంలో ఉన్న నాయకుల దగ్గర అదే చేసాం. ఇవాళ మరి చిలకలూరుపేటకి ఎప్పటికీ ఎస్సీలకి ఇవాళ మార్కెట్ యార్డ్ చైర్మన్, దానికి కొన్ని కోట్లు కావాలి, డబ్బులు కావాలి. ఒక్క రూపాయి లేకుండా నాకు ఇచ్చారంటే నేను పార్టీ కోసం ఉన్న నమ్మకం, ఆమె నన్ను నమ్మి నేను అదే నమ్మకంతో ఉండబట్టి నాకు ఇవాళ పోస్ట్ ఇచ్చారు. అంటే అంబేద్కర్ కానీ, జ్యోతిరావు పూలే కానీ, గాంధీ గారు కానీ, అబ్దుల్ కలాం ఏం కన్నారంటే, ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలు రాజ్యాధికారం చేపడతాయో అప్పుడు ఆ గ్రామాలే డెవలప్ అవుతాయని చెప్పారు. ఆ నమ్మకాన్ని ఆమె ఒమ్ము చేయకుండా, ఎక్కడ ఎవరిని పెత్తనాలు చేయకుండా, పేదవాళ్ళు ఎవరు పని కావాలో వాళ్ళకి ఆ పని చేసి పెట్టండి అని మాకైతేనేమి నాయకులకైతేనేమి అందరికీ ఆమె దగ్గరగా చూస్తే ఆమె మనకు అర్థం అవుతుంది. ఇదే మంత్రి మన వాళ్ళు చెప్పారు, పుల్లారావు గారు వేల కోట్లు సంపాదించాడే.